హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. కష్టపడే వారికి పదవులు ఉత్తుత్తి ముచ్చట్లు. అన్ని పార్టీల పెద్దలు చెప్పే అందమైన అబద్ధాలు ఆ పైరవి కారులకు తప్ప పదవులు ఎవరికి ఇవ్వరు. అసలైన నాయకులను గుర్తించరు. ఏ పార్టీలోనైనా మూటలున్న వారికే టికెట్లు, తూకం తూగే వారికే టికెట్లు ఇస్తారు అన్నట్టు మనం చూడాలన్నమాట. భజన బాగా చేయాలి, పైసలు ఉండాలన్నమాట. భజన బాగా చేయాలి, పైసలు బాగుండాలి, పూజలు బాగా చేయాలి. పార్టీలకి పార్టీ పెద్దలకి పూజలు చేస్తే ఏ పూజలు? పైసల పూజలు అనమాట. పైసల పూజలు బాగా చేస్తే టికెట్లు వాళ్ళకే వస్తాయి. రాజకీయం అంటే ఇట్లనే ఉంటుంది. నిరుపేదోడు మంచి నాయకుడు ఉంటే అన్ని రానియరు, అని దొక్కేసి పైసలు ఉంటేనే మీదికి రానిస్తారు. ఇప్పుడు అట్లనే ఉంది రాజకీయ వ్యవస్థ అంటేనే అట్లనే ఉంది. కాబట్టి ఇది మార్చుకోవాలి. ప్రజలకి ఫస్ట్ మార్పు కోరుకోవాలి. ఈనాడు నాయకులు ఇచ్చేటటువంటి పైసలకి, ఆ బీరు బిర్యానీ పొట్లాలకి ఇచ్చేటటువంటి పైసలకు కాదు, మంచి నాయకులు మనం పైకి తెచ్చుకోవాలి. లేదంటే మన జీవితాలు నాశనం అయితే రాజకీయ వ్యవస్థను నమ్మేటటువంటి ప్రసక్తే ఉండదు ఇక ప్రజలు. 5 ఏళ్లు కష్టపడ్డ వారికి ఎన్నికల నాటికి టికెట్లు ఇవ్వరు. ఆ గెలుపు గుర్రాలంటూ మూటలున్న వారికే ఎంపిక వేస్తారు, ఆ ఎంపిక చేస్తారు. టికెట్ ఇస్తే ఎంత ఖర్చు పెడతామని ప్రశ్నిస్తారు. పార్టీకి ఎంత మూట అప్పచెపుతామని బేరం పెడతారు. తూకం తూగే వారికే టికెట్లు ఇస్తారు. పార్టీ అధికారంలోకి వస్తే ఆ సముచిత స్థానం కల్పిస్తామని భ్రమ పెడతారు. అధికారంలోకి వచ్చిన నామినేటెడ్ పదవుల్లో కూడా అన్యాయమే చేస్తారు. ఇందుకు ఏ పార్టీ మినహాయింపు కాదు. కష్టపడితేనే పదవులు వస్తాయంటారు. ఆఖరుకు కరివేపాకులను చేస్తారు. రాత్రికి రాత్రే పార్టీలోకి వచ్చిన వారికి టికెట్లు ఇస్తారు. అవకాశవాదులు ఎప్పుడు వచ్చినా అందలం ఎక్కిస్తారు. డబ్బు చుట్టూ రాజకీయాలు తిప్పేస్తుంటారు. కులాన్ని కలుపుకొని కూడా పదవులు కట్టబెడుతుంటారు. అంటే వాస్తవం ఇది, ఇది నిజమే. ఇదంతా చదువుతున్నా కదా చాలా మంది నాయకులకు కూడా అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది, సామాన్య ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే డబ్బుతోనే రాజకీయం ఈనాడు నడుస్తుందని చెప్పేసి. కానీ సాధారణ వ్యక్తి, మంచి రాజకీయ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎవరు ఉండరు. పైసలు ఉంటేనే రాజకీయము. ఇది ప్రజలు మార్పు తేవాలి ఈ విషయంలో. తెలంగాణలో 4 రోజులు వానలు హెచ్చరించిన ఐఎండీ అన్నట్టు తెలంగాణలో రాగల 4 రోజుల పాటు ఉరుములు మెరుపులు, బలమైన ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, 4 రోజులు వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉన్నాయి కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. పివి జయంతి సందర్భంగా సీఎం తదితరుల నివాళి. ఆర్థిక సంస్కరణల పితామహుడిగా కొనియాడిన రేవంత్ నెక్లెస్ రోడ్డు పివి ఘాట్ వద్ద నివాళులర్పించిన వివిధ మంత్రులు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో పివి గారి జయంతి సందర్భంగా మరి వివిధ నాయకులు, మంత్రులు, కాంగ్రెస్ లీడర్స్ నివాళులు అర్పించడం జరిగింది. పీజీఆర్ ఫ్లైఓవర్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. సో ప్రజలకు అనుగుణంగా ఈనాడు చాలా ఇబ్బందికరమైనటువంటి రద్దీ ప్రదేశాల్లో ఈనాడు ఆ యొక్క బ్రిడ్జిని ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా మనం చూసుకోవచ్చు. సో దానికి మించి పీజేఆర్ ఫ్లైఓవర్ అని పేరు పెట్టడం కూడా చాలా సంతోషకరం. మంచి నాయకుడు ఈనాడు ప్రజల్లో ఉన్నటువంటి మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి పీజేఆర్ గారు కాబట్టి ఈనాడు ఆ ఫ్లైఓవర్ తన పేరు పెట్టడం చాలా సంతోషకరమైనటువంటి వార్త. జూలై 1న తెలుగు రాష్ట్రాల భాజపా అధ్యక్షుల ఎన్నిక. భాజపా సంస్థాగత ఎన్నికల ప్రక్రియ తుది దశకు చేరుకుంది. తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు నియామకాలకు ముహూర్తం ఫిక్స్ అయింది అన్నట్టు మనం చూసుకో. మరి అధ్యక్షులు ఎవరైతారో ఏమైతుందో చూడాలి. డిసెంబర్ వరకు నెట్టంపాడు పూర్తి చేస్తాం, డిసెంబర్ నాటికి నెట్టంపాడు పూర్తి చేస్తామని ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్రంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇరిగేషన్ భ్రష్టు పట్టించారని ఫైర్ అయ్యారు. ప్రాజెక్టులకు మెయింటెనెన్స్ కూడా చేయలేదని విమర్శించారు. కమిషన్లకు కక్కుర్తిపడి, సరే మీరైతే ఇక వాళ్ళైతే కమిషన్లకు కక్కుర్తి పడారు, అంతా డ్రామాలు ఆడి మోసం చేసారు ఉత్తమ్ కుమార్ గారు. మీరేం చేస్తారో చేయరు, ఇక ఊకే సపరేట్ లొల్లి పంచది ఏమవుతుంది. దగా క్యాలెండర్తో ఆ నిరుద్యోగ యువతను మోసం చేశారు హరీష్ రావు. చలో సచివాలయం కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని నిరుద్యోగ యువత కోరారని మాజీ మంత్రి బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను మీరు నిరుద్యోగ భృతి ఇస్తా అంటారు కదా నాయన హరీష్ రావు గారు, ఏమాయ గారు ముచ్చట ఇప్పుడు ఫస్ట్ మీరు ఇప్పుడు ఇది ముంగట వేసుకుంటారు, మీరు నిరుద్యోగ భృతి ఇస్తారే, ఎంతమంది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చినారు ఒకసారి చెప్పు ముచ్చట. అది చెప్పినాక ఇది చదువుదాం. నా కూతురు చావుకు పూర్ణచందర్ అనే వ్యక్తి కారణం స్వేచ్ఛ తండ్రి. యాంకర్ స్వేచ్ఛ మృతిపై ఆమె తండ్రి శంకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నా కూతురు స్వేచ్ఛ మరణానికి పూర్ణచందర్ అనే వ్యక్తి కారణమని ఆరోపించారు. పూర్ణచందర్ వేధింపుల వల్లనే నా కూతురు ఆత్మహత్య చేసుకుందన్నారు. నా కూతురిని పెళ్లి చేసుకుంటానని 3 సంవత్సరాల నుంచి పూర్ణచందర్ వెంటపడ్డాడు. కానీ నా కూతురు పెళ్లికి అంగీకరించక ఇద్దరి మధ్య చాలాసార్లు గొడవలు జరిగాయి. గొడవలు తారస్థాయికి చేరడంతో ఇటీవల నా కూతురు పూర్ణచందర్తో ఉండనని తేల్చి చెప్పడంతో సో వేధింపుల కారణంగా మరి ఏదైతే యాంకర్ స్వేచ్ఛ మరణించినట్టు తన తండ్రి చెప్పుకొచ్చారు. కాబట్టి సో ఏమిది నిజ నిర్ధారణ ఏందో క్లారిటీ రావాలి. ఇష్టం వచ్చినట్టు మనం విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి సో అసలు రీజన్ అదేనా? ఎందుకంటే ఈనాడు మనం ముందేదో చెప్పేస్తాం, సో తరలా మళ్ళీ అది మన తవ్వుతుంటే పెంకాల్సి వెళ్ళినట్టు ఏదో ఒక విషయాలు బయటపడతాయి. కాబట్టి సో టోటల్గా క్లారిటీ వచ్చాక అది ఏందో నిజ నిర్ధారణ చేసుకుందాం. రైల్వే ట్రాక్ పై కారు నడిపి హల్చల్, కట్ చేస్తే మెంటల్ హాస్పిటల్కు అసలేం జరిగిందంటే, మనం వీడియోలో చూసినాము ఏది రైల్వే ట్రాక్ మీద కారు నడుపుకుంటా మొత్తం హల్చల్ చేసిన వీడియోలో. సో ఈనాడు దానికి మెంటల్ హాస్పిటల్ తీసుకొని పోయారంటే ఏం జరిగిందో ఒకసారి ముచ్చట. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి సమీపంలో రైల్వే ట్రాక్ పై కారుతో హల్చల్ చేసిన యువతిని రైల్వే పోలీసులు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. యువతి మానసిక స్థితిపై రిపోర్ట్ తీసుకోనున్నారు. 2025 జూన్ 26న నాగులపల్లి నుంచి శంకర్పల్లి వెళ్లే మార్గంలో రైలు పట్టాలపై కారు నడుపుతూ యువతి హల్చల్ చేసిన విషయం తెలిసిందే. మరి పిచ్చిలేసినట్టుంది. ఏమైనా ప్రాణాలు పోతుండే కదా ఆయన, ప్రజలందరూ వచ్చి ఆడ అనుకొని పోతే అది కార్లు ఏదో ఉంటే దాన్ని తీసుకొని కొడతా ఉందన్న.
అంత పైశాచిక ఆనందం. ఎయిర్ ఇండియా ప్రమాదం, డిఎన్ఏ పరీక్షలు పూర్తి, మృతుల సంఖ్య 260 అన్నట్టు మనం చూసుకోవచ్చు. కాదు, డిఎన్ఏ టెస్టులు చేసి వారి వారి మృతదేహాలను, మృతదేహాలు అంటే ఏమున్నా మొత్తం ముద్ద ముద్ద అయిపోయి ఉంటాయి, తీసుకొని అంతిమ సంస్కారాలు చేసుకోవడానికి వీలుగా ఉంటారు. కాంగ్రెస్ నేతలంటే గౌరవం ఉంది, ఆ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవద్దు కొండా మురళి. కాంగ్రెస్ నేత కొండా మురళి వ్యాఖ్యలపై ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇటీవల పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసిన విషయం తెలిసింది. మాట్లాడే ముందు ఆలోచించాలి కదా, ఏం మాట్లాడుతున్నాము, ఏం చేస్తున్నాము. సముచిత గౌరవం ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ కేటీఆర్ అంటున్నాడు. ఇక పీవీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అన్నట్టు. సో పీవీకి ఇచ్చిన గౌరవం బీఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది అన్నట్టు కేటీఆర్ చెప్పుకొచ్చింది అనమాట. ఇక ఈ వీడికి వచ్చి రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏడా రాజకీయాలు మాట్లాడాలి అన్నే మాట్లాడుకోవాలి. కానీ ఈనాడు జయంతి వేడుకలకు వచ్చేసి తను మనం యాది చేసుకోవాలి. కానీ వీటికి వచ్చి కూడా రాజకీయాలు చేస్తా అంటే ఎట్లయితే ఏ పార్టీలు అయినా సరే, ఏ నాయకులైనా సరే కానీ. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు ఏవి న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.